ఇక్కడ అత్త పూజ, కోడలు వంట. వదిన గారు ఏం టిఫిన్ చేస్తున్నారు? పాస్తా. పడే పడే. అయ్యా అయ్యా. అగ్గో. ఏ తనీష్, హాయ్ తనీష్. లోపల కదా, ఇక బయటకి వస్తుంది. వద్దా, ఇక్కడ నుంచి ఇక్కడ పంపించేస్తావా? హాయ్. ఈ సెకండ్ అన్నకి.
రేవంత్ కన్నులు, చిట్టి కన్నులు, బంగారు కన్నులు, రాజు కన్నులు, రాజు కన్నులు, బూజు కన్నులు.
నూనె పెడితే నవ్వుతాడు.
బాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు.
రేవంత్ హాయ్.
హాయ్.
అయ్యా, నూనె పెడితే ఇష్టం, నవ్వుతాడు బాగా. రేవంత్ నూనె పెట్టుకుంటుండా?
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు, అమ్మకి హాయ్ చెప్పు, మమ్మీకి హాయ్.
అది ఎదుటలు తెలుస్తలేదు. లిప్స్టిక్. ఏం సంగతి?
గుడ్ ఈవినింగ్ అందరికీ. మేమైతే ఇగో నువ్వుల లడ్డు చేసుకున్నాము. ప్రాసెస్ అయితే చూపించలేదు, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, అందుకే చూపించలేదు. ఇప్పుడైతే నువ్వుల లడ్డు రెడీ. రేవంత్ తింటావా? రేవంత్ అయితే ఆల్రెడీ ఒకటి తినేసిండు. సో ఇగో నువ్వుల లడ్డు అయితే ఇది. వీడియో అయితే నేను అన్నీ ఒక 4 డేస్ క్లిప్స్ కొంచెం కొంచెం పెట్టిన, చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.